సో ముందుగా అందరికీ నమస్తే, welcome to my channel. So ఈ కీమా బాల్స్ చాలా చాలా యమ్మీగా చేసుకోవాలంటే ఈ పద్ధతి అయితే చాలా బాగుంటుందండి. సో మటన్ ముట్టీలు చేసిన తర్వాత దాన్ని కూర్మా చేయాలంటే ఈ ప్రాసెస్లో చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సో పళ్ళు లేని వాళ్ళు కూడా అలాగా డైరెక్ట్ నోట్లో పెట్టేసుకున్న కరిగిపోయేంత సాఫ్ట్గా ఉడకపెట్టుకోవడం ఎలా చేయాలో ప్రాసెస్ లైక్ చూసేద్దాం. చాలా చాలా యమ్మీగా అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఈ రెసిపీ చాలా చాలా బాగా వచ్చింది. సో ముందుగా దానికి కావాల్సినవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మటన్ ముట్టీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో తెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్, ఇంకా అల్లం, కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. చిన్నపిల్లలు తినేటట్లుంటే కొద్దిగా హవా ఎక్కువ ఉండకుండా తెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ తగ్గించుకుంటే బెస్ట్. సో గరం మసాలా అయితే కొద్దిగా యాడ్ చేశాను. సో చూసారా, మెత్తగా ఇలాగ పట్టేసుకోవాలి. బాల్స్ చేసుకోవడానికి చేతికి ఆయిల్ రాసేసుకొని ఇలాగ ఉండలు అయితే చుట్టు పెట్టుకోవాలి. సో ఆయిల్లో షాలో ఫ్రై చేయాలి కాబట్టి పొట్లాన్ పప్పు అయితే నేను యూజ్ చేశానండి. చూసారు కదా, నార్మల్గా అవి విడిపోతాయేమో అనేసి పొట్లాన్ పప్పు యూజ్ చేస్తారు చాలామంది. సో నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇలా ట్రై చేశాను. చూసారు కదా, ఇంత క్రిస్పీగా చూడడానికి. ఇవి డైరెక్ట్గా సాస్తో తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. సో కుర్మా చేయడానికి పచ్చి కొబ్బరి ఇంకా సోక్ చేసిన జీడిపప్పు, కొంచెం గసగసాలైనా యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూసారుగా, చాలా మెత్తగా. సో ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని, సో ఆయిల్ బదులు బటర్ యూజ్ చేసినా కూడా టేస్ట్గా అయితే ఉంటుంది. కొంచెం గీ కూడా వేసుకొని ఆనియన్ స్లైసెస్, ఇంకా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. సో పేస్ట్ బాగా మెత్తగా పట్టేసుకున్నాం కదా, అదే యాడ్ చేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి బాగా. టమాటా ప్యూరీ వేసుకుంటున్నాను నేనైతే. సో చిన్నపిల్లలు తినాలంటే స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయకుండా ఇలా చేసుకోవచ్చని చాలా చాలా బాగుంటుంది. సో కారం, ఉప్పు సరిపడా వేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అలా తేలిన వరకు బాగా మెత్తగా వాటర్ వేయకుండా ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా మనకు కావాలి మీట్ బాల్స్ ఎంత మునుగుతాయో అంత అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర చల్లించుకుంటే ఫ్లేవర్కి బాగుంటుంది. సో బాగా ఉడికిన తర్వాత మీట్ బాల్స్ అయితే నేను యాడ్ చేస్తాను చూడండి. సో మీట్ బాల్స్ వేసేసుకుంటున్నాను. సో బాగా ఉడికిపోయి ఉంటుంది. క్రిస్పీనెస్ అనేది చాలా చాలా ఇలాగా మనం ఉడికే వాటిలో వేసామంటే ఆ మసాలా అనేది చాలా బాగా పట్టుకొని లోపట కూడా చాలా చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. సాఫ్ట్గా నోట్లో జున్నుముక్క పెడితే ఎలా మెత్తగా ఉంటుందో అంత సాఫ్ట్గా అయితే ఉడికిపోయి ఉంటాయి. ఒక 20 మినిట్స్.
హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ. లో ఫ్లేమ్ అయితే 15 మినిట్స్ వరకు ఉడకపెట్టేస్తే సరిపోతుంది. సో ఆ మసాలా అయితే ఎక్కువ యూజ్ చేయడం లేదు, హెల్తీగానే ఇది డైట్కి కూడా చాలా యూజ్ అవుతుంది. సో 15 మినిట్స్ హై ఫ్లేమ్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ మటన్ కీమా ముట్టీల్ కుర్మా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది recipe. Thanks for watching. Do subscribe.